ఈ నరదృష్టికి సంబంధించి అనేక గాథలు ఉన్నాయి. నరదృష్టి అనేది ఒక ఒక సింపుల్ విషయం కాదు. నరదృష్టి అనేక రకాల నరదృష్టిలు ఉంటాయి. దాన్ని జనరలైజ్ చేసి చెప్పటం కష్టం. నీకు ఉన్నదాని మీద ఎవరికైతే దృష్టి ఉంటుందో నరునికి, దాన్ని నరదృష్టి అంటాం జనరల్గా. పక్షి దృష్టిలు ఉంటాయి, జంతు దృష్టి ఉంటుంది, ఇలా అనేక రకాలు ఉంటాయి. మనం నరదృష్టి నుంచి తప్పించుకోవటానికి చాలా చాలా సులువైన పద్ధతి ఏమిటంటే నరదృష్టిని నమ్మకపోవటం. నరదృష్టిని అసలు పట్టించుకోకండి. మీరు మీరు పట్టించుకోకపోయినా మీ ఇంట్లో ఉండే పెద్దవాళ్ళు కానీ వీళ్ళంతా దాని గురించి జాగ్రత్త పడతారు. అది వాళ్ళకి చెప్పండి, వాళ్ళు చూసుకుంటారు. నరదృష్టి కలగటము అన్నది ఒక అదృష్టం. ఎందుకంటే వాడి దృష్టి తగిలేటంత గొప్పోడివి అయ్యావు నువ్వు. నీ మీద జాలి పడటం లేదు, వాడు నీ మీద అసూయ పడుతున్నాడంటే నువ్వు గొప్పోడివే కదా. సో దాన్ని నెగిటివ్గా తీసుకోకండి, పాజిటివ్గా తీసుకొని ముందుకెళ్ళండి, అంతా సర్దుకుంటుంది.